ప్రియా న్యూస్కు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
నెల్లూరు జిల్లా బులెటిన్. రాష్ట్ర వ్యాప్తంగా మొదలైన ఇంటర్ మొదటి సంవత్సర పరీక్షలు ఉదయం తొమ్మిది గంటల నుంచి పన్నెండు గంటల వరకు పరీక్ష జరుగుతున్నది. మార్చి ఒకటో తారీఖు నుండి పద్నాలుగో తారీఖు వరకు ఇంటర్ మొదటి సంవత్సరం పరీక్షలు జరుగుతున్నాయి. ఈ పరీక్షలకు సంబంధించి ఆర్ఐఓ వెంకటేశ్వర్లు మాట్లాడుతూ నెల్లూరు జిల్లా వ్యాప్తంగా సీసీ కెమెరాలు ఏర్పాటు చేశామని, విద్యార్థులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేశామని తెలిపారు.
సార్, ఇంటర్మీడియట్ ఎగ్జామ్ సంబంధించి నెల్లూరు జిల్లాకు సంబంధించి ఎంతమంది విద్యార్థులు ఎగ్జామ్ రాస్తున్నారు, ఎలాంటి ఏర్పాట్లు చేస్తున్నారు?
ఇది నూతన జిల్లాల ప్రాతిపదికలో మొట్టమొదటిసారి జరుగుతున్న ఇంటర్మీడియట్ పరీక్షలు ఇవి. గతంలో ఉమ్మడి జిల్లా ప్రాతిపదికన జరిగాయి. ఇప్పుడు మనకి రీఆర్గనైజ్డ్ డిస్ట్రిక్ట్స్ ప్రకారంగా కొత్త జిల్లాల ప్రాతిపదికన జరుగుతున్నాయి. ఈ జిల్లా మొత్తాన్ని మనం ఇరవై ఏడు జోన్లుగా విభజించాము. ఎనభై ఒక్క పరీక్షా కేంద్రాలు ఏర్పాటు చేశాము మనము. యాభై రెండు వేల డెబ్బై ఆరు మంది పిల్లలు మొత్తం హాజరవుతున్నారు. అందులో మొదటి సంవత్సరం వచ్చేసి మనకి ఇరవై ఆరు వేల నాలుగు వందల పంతొమ్మిది మంది, రెండో సంవత్సరం ఇరవై ఐదు వేల ఆరు వందల యాభై ఏడు మంది, మొత్తం యాభై రెండు వేల డెబ్బై ఆరు మంది పిల్లలు జరుగుతున్నారు. వీళ్ళ కోసం మనం ఎనభై ఒక్క పరీక్షా కేంద్రాలని ఏర్పాటు చేసి ఎనభై ఒక్క మంది చీఫ్ సూపరింటెండెంట్స్ని, ఎనభై ఒక్క మంది డిపార్ట్మెంటల్ ఆఫీసర్స్ని, అదేవిధంగా పదహారు మంది కస్టోడియన్స్ని, నాలుగు ఫ్లయింగ్ స్క్వాడ్స్ని, రెండు సిట్టింగ్ స్క్వాడ్స్ని ఏర్పాటు చేశాము. అన్ని చీఫ్ సూపరింటెండెంట్స్ కూడా మనం తగిన జాగ్రత్తలు ఇవ్వడం జరిగింది. అన్ని సెంటర్లలో కూడా మినిమం ఫెసిలిటీస్, టాయిలెట్స్ కావచ్చు, ఫర్నిచర్ కావచ్చు, ఫ్యాన్స్, లైట్స్, ఇలాంటి ఫర్నిచర్ ఇవన్నీ ఇవన్నీ కూడా చూడాలని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇతర జిల్లా శాఖల సమన్వయంతో వైద్య ఆరోగ్య శాఖకు సంబంధించి మనము మెడికల్ టీంని ఏర్పాటు చేయడం ప్రతి సెంటర్లోనూ, అట్లాగే విద్యుత్ సరఫరాకు సంబంధించి ఎలాంటి అంతరాయం లేకుండా పిల్లలకి ఇబ్బంది కలగకుండా విధంగా వాళ్ళతో డిస్కస్ చేయడము, మారుమూల ప్రాంతాల నుంచి రవాణా సౌకర్యాలకి ఇబ్బంది లేకుండా ఆర్టీసీ వాళ్ళతో సంప్రదించుకోవడము, ఇవన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మనం పిల్లలు ప్రశాంత వాతావరణంలో పరీక్షలు చదవడానికి కావాల్సిన అన్ని ఏర్పాట్లు కూడా చేసి ఈ రోజు నుంచి ఇరవై తేదీ వరకు జరిగే పరీక్షల్ని మనం సక్రమంగా నిర్వహించడానికి అన్ని చర్యలు తీసుకున్నాం.